నీ మీద. నువ్వు ఎలక్షన్లు పెట్టినందుకు ధన్యవాదాలు. గ్రామాలకి డైరెక్ట్గా గ్రామ పంచాయతీకి పైసలు వస్తాయి. మీ ఊరికి మీరే ముఖ్యమంత్రులు. ఏ ముఖ్యమంత్రితోటి లొటపీస్ పని కూడా లేదు మీకు. మీ ఊరికి మీరే ముఖ్యమంత్రులు. కాబట్టి పారదర్శకంగా అవినీతికి లేకుండా మన సిద్ధాంతాన్ని పెంచుతూ మీరు గ్రామస్తులకి సేవ చేసుకోండి. నేను చెప్తున్నా, మా వాళ్ళు ఆరు వేల మంది గెలిచిండ్రు, రెండు వేల రిబెల్లు గెలిచిండ్రు, అవతలోడు ఆడు గులాబోడు ఈ మధ్య వెళ్ళిండు లిపక్ పతక్ బయటికి వస్తా, దానికి కూడా వస్తా, బయటికి వెళ్ళిండు, ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు. మేము ఇన్ని గెలిచినాము అన్ని గెలిచినాము. నేను చెప్తా ఉన్నా, పన్నెండు వేలకి సుమారు పన్నెండు వేల గ్రామ పంచాయతీ రేపు భారతీయ జనతా పార్టీ సమయము వచ్చినప్పుడు తొంభై ఎనిమిది శాతం అందులోకి వెళ్ళి పదకొండున్నర వేల కంటే ఎక్కువ మంది బీజేపీకి వస్తారు. అందరికీ మన సిద్ధాంతం కావాలి, అందరికీ హిందుత్వం కావాలి, అందరికీ ధర్మం ఉంది, దేశం మీద భక్తి ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ తోటి అసోసియేట్ అవుతారు. నువ్వు టికెటే ఇచ్చింది లేదు, నీ పార్టీ వాడు ఎట్లయితాడే? నీ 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 పార్టీ కార్యకర్తనే లేకుండే, డిపాజిట్లే లేకుండే మొన్నటిదాకా. ఇక కేసీఆర్ వెళ్ళాడు బయటికి, లిపక్ పతంగ అన్న కదా, లిపక్ పతంగ అంటే తెలియదు. హైదరాబాద్ పతంగులు ఎగరే పతంగుల పండుగ వచ్చే దగ్గర పడదు కదా. పతంగులు ఎగరేస్తే హైదరాబాద్లో ఎగరేస్తుంటే చిన్నప్పుడు లిప్పక్ పతంగ అంటుంటే, నిజామాబాద్లో డొప్ప పతంగ అంట. డొప్ప తెలుసా? బద్ద ఉంటుంది కదా, పతంగి బద్ద ఉంటుంది, నిలువు ఒకటి ఉంటుంది, ఇట్లా ఒకటి ఉంటుంది, అడ్డం ఒకటి ఉంటుంది. ఆ బద్దల బలం లేకుంటే డొప్పు అవుతుంది, అది గాలి ఎగరేసినప్పుడు ఇట్లా అయిపోతుంది. మన పాత ముఖ్యమంత్రి లిప్పక్ పతంగ బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళంగానే అనుకున్నా ఏదో కేసుల నోటీసులు పోతాయేమో అని. ఏ నోటీసులు పోతే ఇక మేము వచ్చినాము, అది పెట్టిండు, గంటన్నర పెట్టిండు, ఏంది ప్రెస్ మీట్. అందులో చాదస్తము, చాదస్తం తప్ప వైరాగ్యం తప్ప ఏం కనవలే నాకు. రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఎట్టెట్లా నాశనం చేసిండు తెలంగాణని చెప్పమంటే పాత రామాయణం చెప్పుకుంటూ వస్తున్నాడు. ఒకటి మీడియా ఉన్నది, మీడియా ముందర చెప్తే నేను ఇంతకుముందు మస్తాలు చెప్పినాం, కల్వకుంట్ల చంద్రశేఖరరావుని అందరూ ఈడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు ఆయనకు అభిమానులు, నేను కూడా అభిమానిని. ఉద్యమం నడిపిండు, చదివిండు, సబ్జెక్ట్ నేర్చుకున్నాడు, ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద అధ్యయనం బాగా చేసిండు. ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి మేధావులు, ఆయన చీఫ్ ఇంజనీర్ ఉండే ఇరిగేషన్ ఆయన రావు, ఆయన అట్లా అందరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళందరికీ ఏమో షర్బత్ పోసు, ఈయననేమో గ్లాస్ పెట్టుకుని. నాకు ఎట్లా తెలుసా అంటే ఉద్యోగం చేసే టైంలో ఈయన పక్కిల్లే మా దోస్తి, మా దోస్తి ఇంట్లోకి బెడ్ ఎక్కుతూ పోతుంటే ఈయన రూమ్లా ఈయన రూమ్లో ఈయన కూర్చునేది కుర్చీలా చుట్టూ వాళ్ళని కూర్చోబెట్టుకొని ముచ్చట మందాక్కుంటే మధ్యాహ్నం పూట చేస్తుండే. ఈయన పని పని చేస్తుండే కానీ మందాక్కుంటే చేస్తుండే. పోయినప్పుడల్లా ఇదే పని. మంచిగా పొద్దున్న గ్యార బజే దస్ గ్యార బజే లేస్తాడు, రెండు గంటలు పని చేస్తుండే, మూడు గంటలు చేస్తుండే, మళ్ళీ రెండు గంటలు గ్లాస్ పెట్టుకున్నాం, గ్లాస్ మీద కూడా గంట రెండు గంటలు పని చేసి మళ్ళీ పంటుండే, మళ్ళీ రాత్రి ఏడు గంటలకు చేస్తుండే, మళ్ళీ రెండు గంటలు పని చేస్తుండే. సబ్జెక్ట్ మాత్రం బాగా నేర్చుకున్నా. ఆ సబ్జెక్ట్ అంతా ఈయన ముఖ్యమంత్రి అయి తెలంగాణకు ఉపయోగపడుతుందేమో అని మనం అందరం ఆయనకు సపోర్ట్ చేసినాం. చేసారు కదా, వాస్తవం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మనకి ఏం చేయాలి, భయపడేది ఏం లేదు ఇక్కడ. కానీ తెలంగాణకి చేసింది లొటపీసు. ఆ ఇరిగేషన్ మీద ఆయనకు ఉన్న అవగాహన మొత్తం కుటుంబానికి నలభై యాభై వేల కోట్లు సంపాదించేందుకు పనికొచ్చింది ఆయన. అంత పాపాత్ముడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంత పాపాత్ముడు తెలంగాణలో నా భూతో నా భవిష్యత్. నమ్మక ద్రోహి, తెలంగాణ సమాజం యొక్క నమ్మక ద్రోహి. ఇక ఈయన ఈ ముఖ్యమంత్రి వచ్చి ఆ పాత లిపక్ పతంగి తిడుతున్నాడు. తిడుతుంటే ఆ లిపక్ పతంగ్ కొడుక్కి కోపం వస్తున్నది. వాడు బయటికి వెళ్తుండే మధ్య బయటికి వెళ్ళి ఎడమకాలు చెప్తాడు కొడతా రేవంత్ని. ఇక ఆయనకు వచ్చే భాష ఆడు మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడంగా మీరు గమనిస్తూ ఉండాలి, గత నాలుగైదు నెలల కేటీఆర్ స్పీచ్లు తీయండి, మా నాయన డెబ్బై రెండేళ్ళు మా నాయన డెబ్బై రెండేళ్ళు తిడుతున్నారు, నా కోపం రాదా? డెబ్బై రెండు సంవత్సరాలని డెబ్బై రెండు సార్లు చెప్పిండు. అంటే ఏందన్నట్టు ఆగుతలేదు కురిసేకుడు. ఆయనకి ఇక ఓపికనే లేకుండా పోయింది. డెబ్బై రెండేళ్ళు డెబ్బై రెండు ఏళ్ళు అంటే రేపో మాప పీక్తాడని నువ్వే చెప్తున్నావు.
తెలుసా అందరికి? ఫోన్ చూస్తే తెలిసిపోతుంది, గూగుల్ చేస్తే కేసీఆర్ వయసు ఏందో. ఎందుకు చెప్తున్నావు అన్నిసార్లు? నా వెనుక మర్మమేంది? నీ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ బావ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ అయ్య సంగతి కూడా చెప్పుకుంటే తిరుగుతున్నది. సిగ్గులేదా మీకు? రాష్ట్రాన్ని దోషి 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 మొత్తం గ్రామ వ్యవస్థని నాశనం చేసి, ఆరోగ్య వ్యవస్థని నాశనం చేసి, విద్య, వైద్యం, వ్యవసాయం అన్నింటిని నాశనం చేసి, ఫైనల్గా కూలిపోయే డ్యాములు కట్టి లక్ష కోట్లు నీటిపాలు చేసి అందులో యాభై వేల కోట్లు మీ